అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా? నేనే నీ కోసం నువ్వు దూరమైతే బతకగలనా? ఏం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. గోరువెచ్చని ఊసుతో చిన్న ముచ్చటని వినిపించని, ఆకుపచ్చని ఆశతో నిన్ను చుట్టుకొని చిగురించని, అల్లుకొమ్మని గిల్లుతున్నది చల్ చల్లని గాలి, తెల్లవారులు అల్లరల్లరి సాగించాలి. ఏకమయే ఏకమయే ఏకాంతం లోకమయే వేళ, ఆ జంట ఊపిరి వేడికి మరిగింది వెన్నెల. అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా? నా నేను నీ కోసం నువ్వు దూరమైతే బతకగలనా? ఏం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా. కంటి రెప్పల చాటుగా నిన్ను దాచుకుని బంధించని, కౌగిలింతల సీమలో కోట కట్టుకుని కొలువుండని, చెంత చేరితే చేతి గాజులు చేసే గాయం, జంట మధ్యన సన్నజాజులు హాహాకారం. మళ్ళీ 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 ఈరోజు రమ్మన్నా రాదేమో, నిలవని చిరకాలమిలాగే ఈ క్షణం. అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా? నేనే నీ కోసం నువ్వు దూరమైతే బతకగలనా? ఏం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక.